శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టువాడిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని యొక్క సేవకుడు రాజును అభిషేకించడం గురించి ఇక్కడ మనం సందర్భం చూడగలం. భక్తులైనటువంటి సమూయేలు యెషైని దేవుని ప్రజలకు రాజుగా ఉండాలని అభిషేకం చేయడం చూడగలం. అయితే దేవుడు అంటున్నాడు, పై రూపమును లక్ష్యపెట్టువాడు కాదు దేవుడు, హృదయాంతరంగికమును పరిశీలించువాడు లక్ష్యపెట్టు దేవుడు. కాబట్టి నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. దావీదు హృదయము దేవునితో కలిసినటువంటి హృదయము. దావీదు దేవుడికి సన్నిహితుడు, దేవుడి ఉద్దేశాలను నెరవేర్చు దేవుడై ఉన్నాడు. కాబట్టి మరి నీవు నేను కూడా ఈ లోకంలో నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఉద్దేశములను ఆయన ఆలోచనను సఫలం చేయి కుమారులుగా కుమార్తెలుగా ఉండాలి. మన హృదయాంతరంగం పరిశోధించి దేవుడై ఉన్నాడు. ఆ దేవుని యందు విశ్వాసం కలిగి ఆయన ఆశలను నెరవేరుస్తూ దేవునికి ఇష్టంగా సంఘములో సమాజంలో నివసిస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసుని స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ కుటుంబాలను, సహోదరి సహోదరులను ప్రభువా మీరు దీవించమని ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.